సభకి నమస్కారాలు. ఈనాటి నెల్లూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికైన సోదరి శాంతకుమారి గారిని అభినందిస్తూ, వారిని గుర్తించి రాజకీయ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి తెలుగుదేశంలో అందరికీ సముచితమైన స్థానం దక్కుతుందని నిదర్శనంగా పదవినిచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉదయగిరి ప్రాంత అభివృద్ధి కోసం దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉదయగిరి మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో తనకంటూ ఒక భూమికను పోషించి ఈ రోజున వారు తెలుగుదేశానికి సేవ చేసిన దరిమిల్ల వాళ్ళ సతీమణికి గ్రంథాలయ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా ఆ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారిని అభినందిస్తూ, తెలుగుదేశం నమ్ముకున్న వ్యక్తులందరినీ కూడా ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, పదవులు ఇచ్చి పెంచుతుంది అనేటటువంటి నిదర్శనమే ఈ రోజున ఈ పదవులన్నీ కూడా. గ్రంథాలయము ఒకప్పుడు విద్యాలయం, సరస్వతి ఆలయం. మనిషికి జ్ఞానం పొందాలంటే తల్లి తండ్రులు మాటలు నేర్పితే, గురువులు పాఠాలు చెబితే, పుస్తక పఠనం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా జ్ఞానవంతులు అవుతారు. చరిత్రలో చదివిన ఉన్నతమైన స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ పుస్తకాలు చదివినటువంటి వాళ్ళే. అటువంటి గ్రంథాలయాలు కనుమరుగవుతున్నటువంటి రోజుల్లో డిజిటలైజేషన్ వచ్చి అందరూ కూడా సెల్ ఫోన్లోనే చూసే రోజుల్లో గ్రంథాలయ సంస్థను ముందుకు తీసుకుపోవడంలో శాంతకుమారి గారు తప్పకుండా, ఎందుకంటే ఆమె ఒక విద్యావేత్త, బిఈడి చేసింది, ఎంఎస్సి చేసింది, ఆధ్యాత్మికమైనటువంటి భక్తి పారవశ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఒకవైపున భక్తిని, రెండో వైపున ఎడ్యుకేషన్ అన్నింటినీ సమపాళల్లో ఉన్నటువంటి ఆమె గీతం సముచితమైనటువంటి ఇదిగా భావిస్తూ ఆమె ఆధ్వర్యంలో గ్రంథాలయాలు నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చెందుతాయని మనసారా కోరుకుంటూ ఆమెకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.